ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. హిందూ పురాణాల ప్రకారం ఒక్కొక్క దేవుడి ప్రతిమకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాదు, ఆయా విగ్రహాలు నిర్దిష్టమైన శక్తి స్వరూపాన్ని కలిగి ఉంటాయని నమ్ముతారు. ఇదెలా ఉంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో దేవుళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించడం మంచిదేనా? ఒకవేళ పూజిస్తే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి? ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో దేవుడి ప్రతిమలను ప్రతిష్ఠించి పూజలు చేయవచ్చట. కానీ పూజ గదిలో విగ్రహాలు పెట్టి పూజించే క్రమంలో కొన్ని నియమ నిబంధనలను పాటించవలసి ఉంటుందంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఎందుకంటే ఈ విగ్రహాలు ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి అంటున్నారు. అంతేకాదు, సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. మరి వాస్తు ప్రకారం ఎలాంటి నియమ నిబంధనలు పాటిస్తూ విగ్రహాలు పూజించాలి? చాలామందికి దేవుడి విగ్రహాలను ఏ పరిమాణం ఉండేవి పూజించాలో అనే విషయంలో సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి విస్తీర్ణ ఆధారంగా విగ్రహాల పరిమాణం అనేది ఎంచుకోవాలి అని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. చిన్న ఇల్లు ఉన్నవారు అంటే తగిన విధంగా కొంచెం పెద్ద ఇల్లు ఉన్నవారు, పూజ గదికి ప్రత్యేకంగా ఉన్నవారు కొంచెం పెద్ద సైజు ప్రతిమలు ప్రతిష్ఠించుకోవాలి. ఫలితంగా ఎనర్జీ కూడా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అని వాస్తు పండితులు తెలియజేస్తున్నారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లో విగ్రహాలు పెట్టి పూజించేవారు తప్పనిసరిగా క్రమశిక్షను పాటించాలి అంటున్నారు వాస్తు నిపుణులు. ముఖ్యంగా ఒక్కసారి దేవుడి ప్రతిమను ప్రతిష్ఠించాక డైలీ అభిషేకం, సిద్ధశుద్ధితో పూజలు నిర్వహించాలి. అలాగే సమయాన్ని బట్టి ఎప్పటికప్పుడు విగ్రహాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాస్తు ప్రకారం విగ్రహాన్ని ప్రతిష్ఠించాక పరిశుభ్రంగా చూసుకోకపోతే నెగిటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందే అందుకు ప్రమాదం కూడా ఉంటుంది అని వాస్తు పండితులు సూచిస్తున్నారు. అయితే ఇంట్లో విగ్రహాలను పూజించేవారు తెలుసుకోవలసిన మరో ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే, డ్యామేజ్ అయిన విగ్రహాలను ఎట్టి పరిస్థితులు పూజించుకోకూడదు. ఎందుకంటే వాస్తుశాస్త్ర ప్రకారం అలాంటి విగ్రహాలను పూజించడం అశుభకరం. అంతేకాదు, వీటిని ఆరాధిస్తే పాజిటివ్ ఎనర్జీకి బదులుగా నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుందని వాస్తు పండితులు తెలియజేస్తున్నారు. వాస్తుశాస్త్ర ప్రకారం విగ్రహ అలంకరణ చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దేవుడి ప్రతిమలను సువాసన వెదజల్లే పూలతో అలంకరిస్తే ఆధ్యాత్మికత వెల్లవిరుస్తుంది అని చెప్తున్నారు వాస్తు నిపుణులు. అంతేకాదు, విగ్రహాల నుంచి విడుదలయ్యే ఎనర్జీ రెట్టింపు అవుతుందని సూచిస్తున్నారు. ఇది ఇంట్లో వారిపై సానుకూల ప్రభావం చూపిస్తుంది అని చెప్తున్నారు. నిత్యం విగ్రహాలను పసుపు కుంకుమలతో ఆరాధిస్తూ ఉంటే ఆ ఇల్లు శాంతి సౌభాగ్యాలతో కలకల్లాడుతూ ఉంటుంది అని వాస్తు పండితులు అయితే చెప్తున్నారు. వాస్తు ప్రకారం దేవదేవతల విగ్రహాలు స్వభావం కూడా చాలా ముఖ్యం.
ఎందుకంటే విగ్రహాలలో రౌద్రం, కరుణ, శాంతం స్వభావాన్ని ప్రదర్శించేవి కూడా ఉంటాయి. అప్పుడు మనం ఇంట్లో ప్రశాంతత వాతావరణం కావాలి అంటే శాంత స్వభావం కలిగిన విగ్రహాలను ఎంచుకోవడమే మంచిది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. సాక్షాత్తు దేవుడిగా భావిస్తూ పూజిస్తున్న విగ్రహాలకు అన్నప్రసాదాలు సమర్పించడం చాలా ముఖ్యమంటున్నారు వాస్తు నిపుణులు. ఈ చర్య ఆధ్యాత్మికతను మరింత పెంపొందిస్తుంది అని సూచిస్తున్నారు. చివరిగా భక్తులు గుర్తుంచుకోవాల్సిన మరో విశేషం ఏమిటి అంటే, దేవుడి విగ్రహాలను నగలు, వస్త్రాలతో అలంకరించిన విధంగానే భక్తులు ఆయా రోజుల్లో అందుకు తగిన విధంగా తమ వస్త్ర అలంకరణ ఉండేలా చూసుకోవాలి అని వాస్తు నిపుణులు అయితే చెప్తున్నారు. చాలామంది సాధారణంగా తమ పూజ గదిలో దేవుడి పటాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. మరి కొందరు మాత్రం ఇంట్లో దేవుడి చిత్రపటాలతో పాటు వివిధ దేవుడి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఏ విధంగా ఎలా చేయాలో అనే విషయం తెలియదు కాబట్టి ఈ విధంగా చేయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.